పిండితో ఇడ్లీ పాత్రలో బూరెల్లాగా చేసుకునేది విధానం. గీని పాత్రకి ఇలా రాసి పిండిని ఇలా పెట్టుకొని ఇదిగో ఇలా ప్రెస్ చేసి ఇలా రౌండ్గా రావాలి. రౌండ్గా వచ్చిన దాంట్లో కొంచెం మనం ఏదైనా, నేను కొంచెం బాదం పప్పులు కట్ చేసేసి వేసుకున్నా. ఇలా చేసి ఇడ్లీ పాత్రలో అప్లై చేయాలి. అప్లై చేసే ముందు స్పూన్ పెట్టేసి ఇలా బెజ్జాలు పెట్టాలి. అప్లై చేసిన తర్వాత ఇడ్లీ పాత్రలోకి పెట్టాలి. పెట్టేసి ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో నుంచి నేను ఆల్రెడీ ఒక వాయి తీసాను. తీసిన వాయ రాగిపిండి, బెల్లం, కొంచెం ఉప్పు వేసి కలిపి ముద్దలా చేసి ఇలా హాయి కుడుంలాగా చేశాను. ఇది పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే చాలా మంచిది. ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.